నెల్లూరు నగరంలోని స్థానిక మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, సినీ దర్శకుడు సతీష్ అద్దాల, నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖుల చేతుల మీద మిస్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఐదు విన్నర్ నెల్లూరుకి చెందిన అక్షయారెడ్డి, మొదటి రన్నర్ నెల్లూరుకి చెందిన వర్షిక, రెండవ రన్నర్ తిరుపతికి చెందిన హర్షితలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డాన్స్ మాస్టర్ చిట్టిబాబు, స్వప్నారెడ్డి, నటరాజ్, రాజకీయ నాయకులు బట్టేపాటి నరేంద్ర రెడ్డి, డాన్స్ మాస్టర్ అసోసియేషన్ సభ్యులు, నగరానికి చెందిన ప్రముఖులు పాల్గొన్నారు.
I'm from Tirupati. By profession నేను ఏరియా లీగల్ మేనేజర్ మహీంద్రా ఫినాన్స్లో. From first day of the like grooming sessions కావచ్చు, సతీష్ అడ్డాల గారు చాలా సపోర్టివ్గా ఉన్నారు. అండ్ మనకి కాంపిటీషన్కి కావాల్సిన మోటివేషన్స్ ప్రతిరోజు ఇస్తూ వచ్చారు. అండ్ ఇలాంటి ఆపర్చునిటీస్ ఇంకా ఫ్యూచర్లో మంచిగా సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. అదే కాకుండా టూ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ అప్లికేషన్స్లో షార్ట్ లిస్ట్ అయిన తర్వాత ఫైనలిస్ట్లో లైక్ సిక్స్టీ మెంబర్స్లో మేము ముగ్గురు రావడం చాలా హ్యాపీగా ఉంది. And thank you so much.
Firstly, I would like to thank the whole media and social media influencers. అందరికీ ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా చక్కగా వచ్చి, పిలవగానే వచ్చి అటెండ్ అయినందుకు thank you so much. And అలానే I would also like to thank Miss Andhra Pradesh organizer and director Satish Addala గారు అండ్ రూపా గారు. అక్కడ విజయవాడ నుంచి పిలవగానే లేదు అనుకుండా వచ్చి చక్కగా అటెండ్ అవుతున్నారు. And I also would like to thank my co contestants and winner. వాళ్ళు కూడా జాబ్ పర్పస్ లో జాబ్స్ జాబ్స్ లో ఉన్నా కూడా లేదు మేము రాలేము అనుకున్నా మేము వస్తాము, ఇది మన షో అనేసి చాలా సపోర్టివ్ గా వచ్చి అటెండ్ అయ్యారు. అండ్ స్టైలింగ్ కూర్చోదు కానీ ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు. సో వాళ్ళందరికీ నిదర్శనమే క్రౌన్ అని నేను ఫీల్ అవుతున్నాను. Yeah, thank you. I would like my co contestants also to also to
కానీ స్టడీస్ ఎవ్రీథింగ్ నెల్లూరులోనే కంప్లీట్ అయింది. So I'm really very happy and really very thankful to Mister Satish Addala గారు. Like, has been the constant support. Even this is my first time participating in the pageant, so it's like a childhood dream నాకు. Uh, నేను పేజెంట్లో పార్టిసిపేట్ చేయాలి అని ఉండే. సో ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేయడం అండ్ ఫస్ట్ రన్నర్ అప్ అవ్వడం, it's really not a small task అని చెప్పొచ్చు. Really very much happy. Thank you so much for everyone. Thanks for coming here, media partners and guest కానీ అందరు. Thank you so much.
రాజకీయంగా ఉంటూ సంతోషం. ఒక ప్రోగ్రాం చేయటం అంటే చాలా కష్టం, చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా మాటలు వస్తాయి. అయినా కూడా అవి భరిస్తూ నలభై రెండు ప్రోగ్రాం చేసేందుకు వారిని అభినందిస్తాను. దాంట్లో స్వప్నారెడ్డి గారికి అందరూ తెలుసు, చాలా కష్టపడి తన బిడ్డని ఎంతో అపురూపంగా చాలా జాగ్రత్తగా ఒక స్టేజ్ తీసుకొచ్చి ఈరోజు మనందరికీ గర్వంగా భవిష్యత్తులో కూడా నెల్లూరులో అనేక సినిమాలు జరుగుతున్నాయి, వాటిలో కూడా ఒక మంచి అవకాశం ఇచ్చి ఒక మంచి భవిష్యత్తు రాల వాళ్ళ తల్లి గారి ఆలోచన, శ్రమ, కష్టం, తాను రాత్రి మొగుళ్ళు కష్టపడుతూ కూడా బిడ్డకి ఎటువంటి కష్టం రాకుండా సాగినందుకు వాళ్ళ స్వప్నారెడ్డి గారిని మనం అందరూ కూడా ఆదర్శం చేసుకోవచ్చు. ఇక్కడ చాలా మంది చెప్తుంటారు, కానీ నాకు వాళ్ళకు ఒక ఇంత అందమైన కూతురు నాకు తెలియదు. నేను చాలా ఆశ్చర్యపోయాను. స్వప్నారెడ్డి గారిని చూస్తే నాకు ఎప్పుడు కూడా అనలేదు, ఆ ఇంత అందమైన కూతుర్ని ఆ దేవుని లభించినందుకు బుజ్జి గారు చెప్పారు, ప్రణయ్ గారు. బుజ్జి గారు నిజంగా చాలా ఆశ్చర్యపోయారు, ఎంత సోషల్గా ఉంటాడు అని కూడా అవకాశం.
నా పేరు సతీష్ అడ్డాల నుంచి రావడం జరిగింది. వాళ్ళందరినీ ఫిల్టర్ చేసి ఈ రోజు ఈ నెల్లూరు రావడం కారణం ఏంటంటే, ఎస్పెషల్లీ మిస్ కేటగిరీలో విన్నర్ అయిన ఇద్దరు కూడా నెల్లూరు వాళ్ళు అవడం ఇది చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒకే ఊరు నుంచి ఎప్పుడు కూడా రెండు టైటిల్ ఎవరు పట్టుకెళ్ళలేదు. ఫస్ట్ టైం అక్షయను వరుసగా మార్క్స్ చేసుకుంటూ, ఫైనల్లో మార్క్స్ చేసుకుంటూ, ఎట్టకేలకు ఫైనల్లో ఈ ఘట్టాన్ని గెలిచి ఈ రోజు ఈ నెల్లూరు రావడం అనేది జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలా చేయడం అనేది కూడా నాకు ఎనివే మీ అందరి సపోర్ట్ నాకు ఎలాగా ఉండాలని కోరుకుంటూ వీళ్ళందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.